హాయ్ అండి, welcome back to our channel P R Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది సెవెంటీన్త్ మార్చ్ అనమాట. మార్నింగ్ నైన్ అలా అవుతుంది. మేము లేచి ఫ్రెష్ అయ్యి అదంతా చేసుకునేసరికి సండే రోజు మేమైతే బయటకైతే వెళ్ళామండి. అదంతా ఒక లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే కనుక తప్పకుండా చూడండి. ఇంకా మార్నింగ్ లేచేసరికి లేట్ అయిపోయింది కదా, ఇంకా ఫస్ట్ అయితే టీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇంట్లో ఉన్న బ్రెడ్కి అయితే చీమలు అయితే పట్టేసాను అనమాట. దాన్ని కొంచెం ప్యాన్లో అయితే వేసేసి వేడైతే చేస్తాను. మొత్తం చీమలన్నీ అయితే వెళ్ళిపోయినాయి. ఇంకా మా మాయగడికి కూడా బ్రష్ చేపించేసి వేడి నీళ్ళు అయితే ఇచ్చాను. వాడైతే వేడి నీళ్ళు తాగుతూ ఉన్నాడు. నేనైతే ఈ పక్కన టీ అయితే తాగేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మెసేజ్ ఏదో వచ్చే వచ్చిందనమాట, అందుకని చెప్పేసి ఇలా అయితే చూస్తున్నాను. ఇంకా మా మాయగడికి అయితే బ్రెడ్ జామ్ అప్లై చేసేసి వాడికైతే ఇచ్చాను. మేము లేచిందే కొంచెం లేట్గా అయితే లేచాము కదా, నైన్కి అలా లేచాము. కొంచెం బ్రష్ అదంతా చేసుకునేసరికి కొంచెం లేట్ అయితే అయ్యింది. ఇంకా టీ అదంతా తాగి కొంతసేపు కూర్చుని, అంటే ముందు రోజు ట్రావెల్ అది చేసి వచ్చాం కదా, కొంచెం నీరసంగా అయితే అనిపించి ఇంకా అందరం కొంచెం నీరసంగానే ఉన్నాం అనమాట. ఇంకా బీరకాయ కర్రీ చేసేద్దాం అని చెప్పేసి, అంటే ఎవరు టిఫిన్ టిఫిన్ చేయలేదు కదా అని చెప్పేసి తొందరగా అయితే వంట స్టార్ట్ చేసాము. గిన్నెలు అవన్నీ కూడా అమ్మ అయితే కడిగేసింది అనమాట. ఇంక ఇక్కడ నేను బీరకాయ కర్రీ చేద్దాం అని చెప్పేసి బీరకాయలు కట్ చేసేసుకొని తాలింపు అది వేసేసిన తర్వాత పచ్చిరొయ్యలు అమ్మాయి అంటే అయితే వచ్చిందనమాట. ఎండు రొయ్యలు తీసుకొచ్చారా ఆంటీ. ఇంకా ఆంటీ దగ్గర అయితే స్టవ్ మీద కొన్న కూర ఆపేసి ఇంకెళ్ళైతే ఎండు రొయ్యలు తీసేసుకుని అవి అయితే క్లీన్ చేసేసి మళ్ళీ వాటిలో వేసేసి అయితే ఎండు రొయ్యలు బీరకాయ కర్రీ అయితే చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తాను. కర్రీ ప్రాసెస్ చాలా ఈజీ అండి. జస్ట్ ఆనియన్స్ అవి వేగిన తర్వాత మనం తీసుకున్న ఎండు రొయ్యలు అవి కూడా వేయించేసుకొని అవి కొంచెం మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ టైంలో బీరకాయలు వేసేయాలన్నమాట. అవి కొంచెం మగ్గి వాటర్ అంతా బయటకు వచ్చి సెపరేట్ అవుతున్నప్పుడు ఉప్పు కారం పసుపు యాడ్ చేసేసుకుని మగ్గిచ్చేసుకోవాలి. మనం కావాలంటే మసాలా అదంతా కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు టైం సరిపోలేదని చెప్పేసి ఇంక వేయలేదనమాట. ఇక్కడ ఇదంతా రన్ అవుతూనే ఉంది. లోపు నేను మా అమ్మాయిగడికి అంతా స్నానం అయితే చేపించాను. అప్పటికే ట్వెల్వ్ అలా అయిపోతుంది. వంట స్టార్ట్ చేయడమే కొంచెం లేట్గా అయితే స్టార్ట్ చేశాను కదా. ఇంట్లో బట్టలు అవన్నీ సర్దుతున్నాను అనమాట. అమ్మ బ్లౌజులు అవి కట్టించు కుట్టించుకోవాల్సినవి తీయమని చెప్పేసి అంటే అవన్నీ తీసేసి అమ్మకైతే ఇస్తున్నాము. ఇంకా బెడ్ అంతా కూడా అందుకే మెస్సీగా ఉందనమాట. ఇంకా నేను రైసు కర్రీ రెండు పక్క పక్కనే పెట్టేశాను కదా, ఇంకా రైస్ కర్రీ రెండు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా రెడీ అవగానే అయితే మేమందరం లంచ్ చేస్తాం అనమాట. లంచ్ చేసేసిన తర్వాత మేము అరిసెలు అయితే తీసుకొచ్చుకున్నాము రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు. అవి అయితే తింటున్నాను. భలే క్రిస్పీగా అయితే ఉన్నాయన్నమాట. తినేటప్పుడు భలే సౌండ్ వస్తున్నాయి, కరకరమంటూ ఉన్నాయన్నమాట. నాకు సాఫ్ట్గా ఉన్న అరిసెలు అయితే ఇష్టము. ఇవి కూడా బాగా నచ్చాయి. అరిసెలు ఎంత మంచిగా సౌండ్ వస్తున్నాయి ఉన్నారు కదా. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయి లంచ్ అంతా అయిపోయి కొంచెం ఎండ అదంతా తగ్గుతున్నప్పుడు టూ ఆ టైంకి ఇంకా బయటకు వచ్చి అయితే మా పక్కన పిల్లలతో క్రికెట్ ఆడుతున్నాము. ఇవి గ్రద్దలు ఎందుకు తిరుగుతున్నాయా అని చెప్పేసి చూస్తే కనుక ఇంటికి దగ్గరలో కోడి పిల్లలు అయితే ఉన్నాయన్నమాట. వాటి కోసం అని చెప్పేసి ఒక పది పదిహేను గ్రద్దలు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇంకా నేను వాళ్ళతో కొంతసేపు క్రికెట్ ఆడేసి ఇంట్లోకి అయితే వచ్చాను.
ఇంకొచ్చేసి గిన్నెలు అవన్నీ కూడా బయట అయితే పెట్టేసి కొంచెం అల్మారా అదంతా మెస్సీగా ఉందని చెప్పేసి అవన్నీ సర్దేశాను అనమాట. ఇక్కడ మా నాన్నమ్మ నేను కలిసి అయితే గిన్నెలు కడిగేస్తున్నాము. నానమ్మ ఏమో అటు సైడ్ కడిగేస్తుంది, నేనేమో ఇటు సైడ్ అయితే కూర్చుని గిన్నెలు అవన్నీ కడిగేశాను. అమ్మ బయటకు వెళ్ళినట్టుంది అప్పటికి, అందుకే అమ్మ కడగలేదు, నేనైతే కడిగేసాను అనమాట ఈరోజు. ఇంక లోపలికి వచ్చేసరికి చెల్లి అయితే టీ పెట్టేసి రెడీగా ఉంచింది. ఇక్కడ మా మహిగడికి కూడా అటుకులు కావాలని చెప్పేసి అలా పెట్టాడు అనమాట ఫేసు, వాడికి కూడా అయితే ఇచ్చాము. ఇంకా మేము రాజమండ్రి నుంచి వచ్చేటప్పుడు కొన్ని మొక్కలు అయితే తీసుకొచ్చామండి. అవన్నీ కూడా నేను మీకు ముందు వీడియోస్లో అయితే చూపిస్తాను. ఆ వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వెయిట్ చేయండి, నేనైతే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా మేము తీసుకొచ్చిన మొక్కలన్నీ కూడా అమ్మ అయితే నాటేస్తున్నారు. ముందైతే అక్కడ ఉన్న మట్టి అంతా కూడా మంచి గుల్లగా అయితే చేసేసారు. గుణపంతో అదంతా తవ్వేసి గుల్లగా అయితే చేసేసి ప్లేస్ అయితే అడ్జస్ట్ చేస్తారనమాట. బకెట్లో ఉన్న మొక్కలన్నీ కూడా సైడ్కి అయితే పెట్టేసి ఇంకా గ్యాప్ అయితే వచ్చేలాగా చూసారు, ఖాళీ ఖాళీగా అయితే వచ్చేలాగా చూసేసి ఇంకే మొక్కలన్నీ కూడా అమ్మ అయితే పాతేస్తున్నారనమాట. అమ్మ వేసిన మొక్కలన్నీ కూడా మంచిగా అయితే వస్తాయండి. ఇంకా మేమైతే అమ్మకి ఏం హెల్ప్ చేసామంటే అమ్మ పక్కన ట్రప్స్ అయితే ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద బకెట్స్ అవన్నీ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఉన్న కొంచెం ప్లేస్ కూడా మొక్కలకి అది ఎంత సరిపోదని చెప్పేసి ఉన్న బకెట్లు ట్రప్లు అవన్నీ వాటర్ మనం తెచ్చుకునే వాటర్ ట్రైన్స్ అవి ఉంటాయి కదా, అవన్నీ అమ్మ అయితే కట్ చేస్తారనమాట. ఇంకా వాటన్నిటిలోకి మేమైతే కొంచెం కొంచెం మట్టి అయితే మోసి అమ్మకి హెల్ప్ చేసామన్నమాట. అవంతా మీరు చూడొచ్చు ఈ క్లిప్స్లో కూడా. మా మైగడ అయితే మొక్కలు నీళ్ళు వేస్తానని చెప్పేసి అయితే వేసేస్తున్నాడు. కొన్ని నీళ్ళు వంపేసేది వేసేసేది అంతా చేస్తున్నాడు అనమాట. ఈ మొక్క అయితే అమ్మకు బాగా నచ్చి తీసేసుకుంది. మా అందరం కూడా బాగాలేదు బాగాలేదని చెప్పేసాం, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మాకు కూడా బాగా నచ్చింది. కొంచెం మంచి థిక్ కలర్ కదా, మొక్కలు భలే కనిపిస్తున్నాయి అని చెప్పేసి అయితే అనిపించింది అనమాట. అక్కడ అన్ని మొక్కలు ఉండడంతో మాకు అనిపించలేదనమాట ఇదేంటి ఇదేంటి అని చెప్పేసి. ఇంక ఈ మొక్కలన్నీ తీసుకొచ్చిన తర్వాత అదే బాగుంది అనిపిస్తుంది, మంచి బ్రైట్ కలర్ అవడం వల్ల. ఇంక ఈ మట్టి అంతా కూడా మేము తీసుకొచ్చేసి ట్రబ్స్లో అయితే వేస్తామన్నమాట. అమ్మ అందులో మొక్కలు వేస్తారని చెప్పేసి మీకు కనిపించడానికి చిన్న చిన్న ట్రబ్స్లో అయితే కనిపిస్తుంది, కానీ అవి చాలా చాలా పెద్ద ట్రబ్స్ అండి. అవన్నీ కట్ చేసేసుకుని అందులో అయితే మట్టి వేసేసి అమ్మ అయితే పెట్టేస్తున్నారనమాట. ఇంకా నైట్కి డిన్నర్కి కూడా ప్రిపరేషన్ ఏమీ లేదు, డాడీ అయితే బయట నుంచి తీసుకొచ్చేస్తానన్నారు. అందుకని చెప్పేసి ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ ఏమీ చేయకుండా ఇంకా మొక్కల దగ్గరే అయితే ఉందన్నమాట అమ్మ. ఇంకా మేము కూడా అమ్మకి హెల్ప్ చేస్తూ కొంతసేపు అయితే టైం స్పెండ్ చేస్తాము. మా మహిగారు అయితే చాలా హడావిడి చేస్తారనమాట ఈ మొక్కలు పాతుతున్నంతసేపుని. ఇంకా మేమైతే అమ్మకి హెల్ప్ చేయడము, వాటర్ తీసుకురావడము, ఇలా మట్టి మోసుకురావడం ఇదంతా అయితే చేసాము. అదంతా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు, కానీ మీకు ఇలా చూపిద్దాం అని చెప్పేసి అయితే చిన్న చిన్న క్లిప్స్ అక్కడక్కడ అయితే క్లిక్ చేశాను నేను. ఈ మొక్క కూడా చాలా బాగుందండి. అదంతా మీకు క్లియర్గా చూపిస్తాను, అప్పుడైతే మీకు బాగా తెలుస్తుంది అనమాట ఇది ఏం కలరు ఏంటని చెప్పేసి.
ఇంకా అన్ని మొక్కలు పాతేసిన తర్వాత కొంతసేపు అయితే బయటే ఉండి అటు ఇటు తిరిగేసి ఇంట్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. మా మయ్యడికి అయితే నేను స్నానం చేయించడానికి తీసుకెళ్ళిపోయాను. ఇదంతా అయితే మా చెల్లి అయితే షూట్ చేసి పెట్టిందనమాట నాకు. నేను అప్పటికే సిక్స్ అలా అయిపోతుందని చెప్పేసి ఇంకా మా మయ్యగారిని అయితే ఇంట్లోకి తీసుకెళ్ళిపోయి మా అయ్యగారికి స్నానం చేపించేసి నేను కూడా అయితే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా నైట్కి అయితే డాడీ బిర్యానీ తీసుకొస్తానని చెప్పారు. మీరు ఇప్పటివరకు ఈ వీడియో చూసారు కదా, మా అమ్మ ఎన్ని మొక్కలు నాటిందని మీరు అనుకుంటున్నారో గెస్ చేయండి. అసలు మేము ఎన్ని మొక్కలు తీసుకున్నాం అనేది కూడా గెస్ చేయండి. నేనైతే ఒక షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను మేము ఏమేమి మొక్కలు తీసుకున్నాం అనేది అంతా కూడా. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత జామకాయలు అయితే కట్ చేసుకున్నామండి. డాడీ ఇంకా భోజనం తీసుకురావడం లేట్ అవుతుందని చెప్పేసి మా మాయగారికి అయితే చిప్స్ ఇచ్చి మేమైతే ఇక్కడ జామకాయలు అయితే కోసుకుని తింటూ ఉన్నాం అనమాట. ఇంకా డాడీ అయితే బిర్యానీ తీసుకొచ్చారు. టూ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారనమాట. దానికి అంతా ఒక సెపరేట్ స్టోరీ అయితే ఉంది, రెండు ప్యాకెట్స్ తీసుకురావడానికి అదంతా కూడాని. అదంతా నేను వేరే వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. మేమందరం అయితే చికెన్ బిర్యానీ మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. మీరు చికెన్ తినడం స్టార్ట్ చేశారా లేదా అనేది అయితే కమెంట్ చేయండి. చికెన్ అయితే ఇప్పుడు అందరూ తినేస్తూనే ఉన్నారు. బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది అని నేను అనుకుంటున్నాను, అంటే షాప్స్లో. డాడీ అయితే ఒకసారి తీసుకొచ్చారు కదా, దొరుకుతుంది చికెను. మీరు తినడం స్టార్ట్ చేశారా లేదా, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది అయితే కమెంట్ చేయడం మర్చిపోద్దు. ఒకవేళ మీరు బయటకు వెళ్ళి చికెన్ తీసుకొచ్చే వాళ్ళైతే కనుక. ఇంక ఇవి రెండు బిర్యానీస్ అనమాట. సెపరేట్ సెపరేట్గా వేసారు ఏంటి అనుకోవద్దు, ఒకటే బిర్యానీ కానీ సెపరేట్ సెపరేట్గా అయితే వేసాము. ఇంక ఇక్కడ పెరుగు చట్నీలు అవన్నీ ఒక బాక్స్లో, ఆనియన్స్ ఇవన్నీ ఒక బాక్స్లో అయితే వేసుకుని వెళ్ళిపోయి అందరం కూర్చుని అయితే తినేసి ఇంకా కూల్ డ్రింక్తో అయితే నా బిర్యానీ నేను చేశాను అనమాట. ఇంకా అందరం అయితే తినేసి కిచెన్ అంతా సర్దేసుకుని అయితే పడుకున్నాము. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe. Good night. Bye.